బాగీకి ఏం కావాలో అన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటాను. బాగి నా భార్య, నా బాధ్యత. నేను చూసుకోకపోతే ఎవరు చూసుకుంటారు? నాలుగు రోజుల పాటు నేను ఆఫీస్కి కూడా వెళ్ళను. బాగీకి పూర్తిగా నయమయ్యేంత వరకు తన పక్కనే ఉండి తనని చూసుకుంటానని చెప్పి అమర్ చెప్పడంతో నిర్మలమ్మ, ఆరు, సదాశివం గారు వీళ్ళంతా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటే మనోహరి మాత్రం కుళ్ళుకుంటూ ఉంటుంది. అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత అమర్ బాగీతో, డాక్టర్ ట్యాబ్లెట్స్ ఇచ్చారు కదా, వేసుకున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా లేదండి అని చెప్పి అంటూ ఉంటుంది. సరే నేను ఇస్తాను వేసుకుందు కానీ అని చెప్పి డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్స్ని బాగీకి వేసుకోమని ఇస్తాడు. కాసేపు నువ్వు రెస్ట్ తీసుకో, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి బాగీని పడుకోమని చెప్పి అమర్ అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటాడు. అప్పుడే వినోద్ బయట నుండి ఇంటికి తిరిగి వస్తాడు. వినోద్ ఇంటికి వచ్చేసరికి నిర్మలమ్మ, సదాశివం గారు ఇద్దరు కూడా డల్గా ఉంటారు. దాంతో వినోద్, ఏంటమ్మా ఏం జరిగింది, ఎందుకు ఇద్దరు అలా డల్గా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఈరోజు ఇంట్లో చాలా పెద్ద ప్రమాదం తప్పిందిరా అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. ప్రమాదమా? పిల్లలకు ఏం కాలేదు కదా, అన్నయ్య కూడా బాగానే ఉన్నాడు కదా అని చెప్పి అంటూ ఉంటే, ఎవరికి ఏమీ కాలేదురా, కానీ బాగీకి కాలికి దెబ్బ తగిలింది. తను అనుకోకుండా మెట్ల మీద నుండి జారి పడిపోయింది. చిన్న దెబ్బతో పోయింది, కానీ అసలు ఆ ప్రమాదం గురించి తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటే వినోద్ ఏమీ పట్టనట్టుగా సైలెంట్గా ఉండిపోతాడు. దాంతో మనోహరి కావాలని వినోద్ని రెచ్చగొడుతూ, ఏంటి వినోద్ మీ వదినకి దెబ్బ తగిలిందంటే నువ్వేం మాట్లాడవేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. ఒకసారి మీ వదిన దగ్గరికి వెళ్ళి తనకి ఎలా ఉందో అడిగిరా అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, నాకు సంబంధించినంత వరకు నాకు ఒక్కరే వదిన, ఆవిడ ఆరు వదిన, తను చనిపోయింది. ఈ బాగి ఎవరో కూడా నాకు తెలియదు. మా అన్నయ్యని మోసం చేసి ఈ ఇంట్లో కోడలుగా అడుగుపెట్టిన ఆవిడ ఎప్పటికీ నాకు వదిన కాలేదు అని చెప్పి వినోద్ అంటూ ఉంటే అప్పుడే మెట్లు దిగుతూ కిందకు వస్తున్న అమర్ వినోద్ మాటలు విని కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఆవిడ గారు కావాలని అన్నయ్యను తన చుట్టూ తిప్పుకోవాలని ప్రయత్నిస్తుంది. త్వరలోనే పిల్లల్ని, మిమ్మల్ని అందరినీ కూడా అన్నయ్యకి దూరం చేస్తుంది. ఈ ఇంట్లో వదిన స్థానాన్ని సొంతం చేసుకోవాలని చూస్తుంది అని చెప్పి వినోద్ మాట్లాడడంతో వినోద్ అని గట్టిగా అరుస్తూ అమర్ ఒక్కసారిగా వినోద్ చెంప పగలగొట్టడానికి చెయ్యెత్తుతాడు.
చూడు వినోద్, ఇంకొక్క మాట బాగీ గురించి తప్పుగా మాట్లాడినా నేను ఊరుకునేది లేదు. అసలు బాగీ గురించి, బాగీ గొప్పతనం గురించి నీకేం తెలుసని అలా మాట్లాడుతున్నావు? ఈరోజు ఈ ఇల్లు మళ్ళీ ఇంత సంతోషంగా ఉందంటే దానికి కారణం బాగీ. పిల్లల్ని, అమ్మా నాన్నల్ని, నన్ను, ఈ ఇంటిని దగ్గరుండి చూసుకుంటుంది. బాగీ ఒక ఫేమస్ ఆర్జే అయినా సరే తన ఉద్యోగాన్ని కూడా మానేసి మరీ ఈ ఇంటి కోసం కష్టపడింది. ఇంట్లో ఎవరికి బాగోలేకపోయినా కూడా దగ్గరుండి కంటికి రెప్పలాగా చూసుకుంటుంది. ఈ ఇల్లు ఆరుని మిస్ అవుతుంది. కానీ ఆరు చనిపోయిన తర్వాత మళ్ళీ ఆరు లాంటి అమ్మాయి ఈ ఇంటికి కోడలుగా వస్తుందని ఎవరూ ఊహించలేదు. ఒక్కోసారి బాగీని చూస్తూ ఉంటే మళ్ళీ ఆరునే బాగీ రూపంలో తిరిగొచ్చిందేమో అనిపిస్తుంది అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక అమర్ బాగిని ఎంతలా ప్రేమిస్తున్నాడో తెలుసుకున్న వినోద్ అమర్ ద్వారా బాగి గొప్పతనం తెలుసుకున్న తర్వాత, నన్ను క్షమించన్నయ్య, నేను వదిన తర్వాత తన స్థానంలోకి వచ్చిందన్న కోపంతో అలా మాట్లాడాను, కానీ నిజంగా తన మీద కోపం ఉండి కాదు. ఇంకెప్పుడు కూడా వదిన గురించి అలా మాట్లాడను అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు బాగీతో అలా మాట్లాడినందుకు తనకు క్షమాపణ చెప్పాలని అమర్ అంటూ ఉంటాడు. ఇప్పుడే వెళ్ళి చెప్తానన్నయ్య అంటూ అమర్తో కలిసి వినోద్ బాగీ దగ్గరికి వస్తాడు. బాగీ బెడ్ మీద కూర్చొని ఉంటుంది. అప్పుడు వినోద్ బాగీ దగ్గరికి వచ్చి, వదిన నువ్వేంటో తెలుసుకోకుండా నీ గురించి నేను చాలా తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించొదినా అని చెప్పి వినోద్ అంటూ ఉంటే అప్పుడు బాగి, అయ్యో వినోద్, నువ్వు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి? నలుగురు పిల్లలు ఎలాగో నువ్వు కూడా నాకు అంతే. నువ్వు ఈ ఇంటికి వచ్చినప్పుడు ఐదవ పిల్లాడు ఈ ఇంటికి వచ్చాడని నేను అనుకున్నాను. ఆ నలుగురితో పాటు నీ బాధ్యత కూడా తీసుకోవాలని నేను నిర్ణయించుకున్నాను. ఇప్పుడు నీకు పెళ్లి చేయాల్సిన బాధ్యత మా ఇద్దరి మీద ఉంది. నువ్వు ఇవన్నీ కూడా మనసులో పెట్టుకోకుండా నీకు ఎటువంటి అమ్మాయి భార్యగా కావాలో ఆలోచించుకొని మాతో చెప్పు. వాటికి సంబంధించిన పనులన్నీ కూడా మేము చూసుకుంటామని చెప్పి బాగి వినోద్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో వినోద్, అందరూ మీ గురించి గొప్పగా చెబుతూ ఉంటే విని వీళ్ళేంటి మరి ఇన్ని గొప్పలు చెప్తున్నారని అనుకున్నాను. కానీ ఇప్పుడు మిమ్మల్ని చూసిన తర్వాత, మీరు మాట్లాడుతున్న మాటలు విన్న తర్వాత వాళ్ళు మాట్లాడిన దాంట్లో తప్పు లేదని అనిపిస్తుంది. నేనే తొందరపడి మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. I'm really sorry వదిన, వన్స్ అగైన్ సారీ అని చెప్పి వినోద్ అంటూ ఉంటే, వినోద్ ఆ ఫార్మాలిటీస్ అన్నీ వద్దని చెప్పాను కదా, నువ్వేమీ మనసులో పెట్టుకోవద్దని చెప్పి బాగి అంటూ ఉంటుంది.
తర్వాత అమర్, బాగి నీకోసం నేను భోజనం తీసుకువస్తాను అని చెప్పి భోజనం తీసుకువచ్చి బాగీకి తినిపించి, ఈరోజు ఎర్లీగా పడుకో, రెస్ట్ బాగా తీసుకో, అప్పుడే కాలు త్వరగా నయమవుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అలాగే అండి అని చెప్పి బాగి నిద్రపోతుంది. ఇక నిద్రపోతున్న బాగి పక్కన కూర్చొని అమర్ బుక్ చదువుతూ ఉంటాడు. దగ్గరుండి బాగిని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే దగ్గరుండి బాగీకి బ్రష్ చేయించి తన కోసమని టిఫిన్ కూడా తీసుకుని వస్తాడు. అలా అమర్ బాగి కోసం సేవ చేస్తూ ఉంటే అది చూసి నిర్మలమ్మ, సదాశివం ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఒక విధంగా బాగీకి ఇలా అయిందని బాధగా ఉంది, కానీ ఈ రకంగా అయినా అమర్ తనతో టైం స్పెండ్ చేస్తున్నందుకు హ్యాపీగా ఉందండి అని చెప్పి అంటూ ఉంటే నాకు కూడా అదే ఆనందంగా ఉంది అని చెప్పి సదాశివం గారు అంటూ ఉంటారు. బాగి టిఫిన్ చేసిన తర్వాత రాథోడ్ బాగి దగ్గరికి వీల్ చైర్ తీసుకొని వస్తాడు. మేడం, మీరు నిన్నటి నుండి గదిలోనే ఉన్నారు కదా, అందుకే మీకోసమని మా సార్ వీల్ చైర్ తీసుకున్నారు అని చెప్పి అంటూ ఉంటే బాగి సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఎవరికి కావాలి ఈ వీల్ చైర్, మీ సార్ ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటే ఫోన్ మాట్లాడుతున్నారు అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. వెళ్ళి మీ సార్కి చెప్పు, నాకు ఇటువంటి వీల్ చైర్స్ ఏమీ అవసరం లేదు, రూమ్లో కూర్చొని కూర్చొని బోరు కొడుతుంది, మీ సార్ని ప్రేమగా రెండు చేతులతో నన్ను ఎత్తుకొని బయటకు తీసుకువెళ్ళమని చెప్పు, కాసేపు లాన్లో కూర్చుంటాను అని బాగి అంటూ ఉంటుంది. దాంతో అప్పుడే గుమ్మం దగ్గరికి వచ్చిన అమర్ బాగి మాటలు వింటాడు. అలా లోపలికి వస్తూ ఉంటే బాగి ముందుగా టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత అయినా నా భర్త ముందు నేనెందుకు మొహమాట పడాలి, నేనెందుకు భయపడాలి, నేను అన్న దాంట్లో తప్పేమీ లేదు కదా అని చెప్పి బాగి అనుకుంటుంది. అమర్, ఏ లూజు, బయటకు వెళ్ళాలని ఉన్నప్పుడు ఒక మాట నన్ను అడగొచ్చు కదా, నిన్నటి నుండి వీల్ చైర్ లేదని ఆగాను, ఈ మాట ఏదో నిన్ననే చెప్పుంటే నిన్ననే ఎత్తుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టేవాడిని కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. నిజంగానా అని చెప్పి బాగి తన రెండు చేతులు దూరంగా చాచుతుంది. అప్పుడు అమర్ తనని ప్రేమగా ఎత్తుకొని లాన్లోకి తీసుకొని వస్తూ ఉంటే రాథోడ్ డ్యాన్సులు వేస్తూ ఉంటాడు. ఇక లాన్లో కూర్చొని కాఫీ తాగుతున్న మనోహరి వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి అమర్ దీన్ని ఎత్తుకొని వస్తున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉండగా బాగి మనోహరికి సైగ చేస్తూ ఉంటుంది. దాంతో మనోహరికి మరింత ఒళ్ళు మండిపోతూ ఉంటుంది.
బయట కూర్చున్న తర్వాత బాగి అమర్తో, ఏమండి నాకు కాఫీ తాగాలనుంది అని చెప్పి అంటూ ఉంటే, సరే ఇప్పుడే వెళ్ళి తీసుకుని వస్తాను అని చెప్పి అమర్ కిచెన్లోకి వెళ్ళి తనే స్వయంగా కాఫీ చేస్తూ ఉంటాడు. దాంతో అది చూసి నిర్మలమ్మ సదాశివం గారు ఇద్దరు నవ్వుకుంటూ, ఏమో చూసావా, వాడు వాడి భార్య కోసం స్పెషల్గా కాఫీ చేసి తీసుకువెళ్తున్నాడు అని చెప్పి సదాశివం గారు అంటూ ఉంటే, అవునండి నా కొడుకు బంగారం, మీరు ఉన్నారు, ఏనాడైనా నా కోసం ఇలా కాఫీ చేసి ఇచ్చారా? ఎప్పుడు మంచాన పడినా కూడా చూసుకుంటూ ఉండడం తప్ప ఏమీ చేయరు అని నిర్మలమ్మ అంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా గొడవలు పడుతూ ఉంటే ఆరు వాళ్ళని చూసి నవ్వుకుంటూ ఉంటుంది. అమర్ కాఫీ తీసుకొని వచ్చిన తర్వాత బాగి, ఏమండి ఈ కాఫీని ఇద్దరం షేర్ చేసుకుందామా అని చెప్పి అంటూ ఉంటే, ఏం వద్దులే నువ్వు తాగేసే అని అమర్ అంటాడు. నాకు మీతో కలిసి షేర్ చేసుకోవాలని ఉంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. సరే ఇలా ఇవ్వు అని చెప్పి అందులో హాఫ్ కాఫీని సాసర్లో పోసి అమర్ బాగీకిచ్చి తను కప్పుతో తాగుతూ ఉంటాడు. ఇక దాంతో వాళ్ళిద్దరూ ఒకే కాఫీని షేర్ చేసుకోవడం చూసిన మనోహరి మరింత కుళ్ళుకుంటూ ఉంటుంది. ఛ, వీళ్ళిద్దరు రొమాన్స్ని చూడలేకపోతున్నాను, వీళ్ళని చూసే కంటే గదిలో కూర్చోవడమే బెటర్ అని చెప్పి మనోహరి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆరు మనోహరికి అడ్డుపడి, ఏంటి వాళ్ళిద్దరి రొమాన్స్ చూడలేక ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నావా? నీకొక మాట చెప్పనా? అసలు ఆ ప్లేస్లో బాగీ పడింది కానీ నేను పడుంటే ఎంత బాగుండేదో అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సార్ అలా నాకు దగ్గరుండి సేవలు చేసేవారు కదా అని ఆరు అంటూ ఉంటే, ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అమర్ గురించి నువ్వు ఇలా ఆలోచించడం ఏంటి మనోహరి అంటూ ఉంటే, సార్ మీద నాకు క్రష్ ఉంది అని చెప్పి కావాలని మనోహరిని ఆట పట్టిస్తూ ఉంటుంది. ఆరు అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత మనోహరి, ఇది చెప్పింది ఒక అందుకు నిజమే, ఒకవేళ బాగీ స్థానంలో నేనుంటే అమర్ నాకు కూడా ఇలా సేవలు చేస్తూ ఉండేవాడు కదా, మంచి ఛాన్స్ని మిస్ చేసుకున్నాను, ఈసారి కావాలనే కింద పడి అమర్ చేత ఎలాగైనా సరే సేవలు చేయించుకొని అమర్కి దగ్గర అవ్వాలని మనోహరి అనుకుంటూ ఉంటుంది. ఆరు మనోహరికి బుద్ధి చెప్పడం కోసం అని చెప్పి కావాలని మనోహరి నడిచే దారిలో ఆయిల్ పోస్తుంది. దాంతో ఆయిల్ మీద కాలు వేసి మనోహరి జారి కింద పడిపోతుంది. దాంతో మనోహరి కాలు ఫ్రాక్చర్ అవుతుంది. ఏమైంది మనోహరి అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. దాంతో మనోహరి, అమర్ అస్సలు లేవలేకపోతున్నాను, కాలు ఫ్రాక్చర్ అయినట్టుగా అనిపిస్తుంది, కదలలేకపోతున్నాను అని అంటూ ఉంటే అప్పుడు ఆరు మనోహరికి చెయ్యి అందించి పైకి లేపుతుంది. డాక్టర్ చెక్ చేశాక నిజంగానే మనోహరి కాలు ఫ్రాక్చర్ అయిందని చెబుతూ ఉంటారు. దాంతో మనోహరి, ఇప్పుడు కాలు ఫ్రాక్చర్ అయింది కాబట్టి అమర్ నాకు కూడా సేవలు చేస్తాడు, నాకు దగ్గర అవుతాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమర్ ఇక్కడ మనోహరిని చూసుకోవడానికి ఎవరూ లేరు, అమ్మ నాన్నలకి చూసుకోవడం రాదు, అనామికకు పిల్లల్ని చూసుకోవడమే సరిపోతుంది. ఇప్పుడు బాగి పరిస్థితే బాగోలేదు, మరి ఇప్పుడు ఏం చేయాలని అమర్ ఆలోచిస్తూ హాస్పిటల్కి ఫోన్ చేసి డాక్టర్తో మాట్లాడతాడు. ఇక ఆ తర్వాత మనోహరితో, మనోహరి నీకు ఇప్పుడు కాలు ఫ్రాక్చర్ అయింది కాబట్టి ట్వంటీ డేస్ పాటు రెస్ట్ తీసుకోవడం చాలా అవసరం. అలా కదలకుండా రెస్ట్ తీసుకోవాలంటే నువ్వు హాస్పిటల్లో ఉండడమే కరెక్ట్. అక్కడ నీకోసం స్పెషల్గా ఒక నర్సును కూడా నేను అపాయింట్ చేశాను. నువ్వు ఈ ట్వంటీ డేస్ కూడా హాస్పిటల్లోనే ఉండు అని చెప్పి అమర్ మనోహరికి చెప్తాడు. అది కాదు అమర్, హాస్పిటల్లో ఉండాలంటే నాకు ఆ వాతావరణం అలవాటు ఉండదు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో బాగి, ఏదైనా అలవాటు ఉండదు మనోహరి గారు, మనమే అలవాటు చేసుకోవాలి. అయినా ఇప్పుడు మీరు ఇక్కడుండి ఇబ్బంది పడే బదులు హాస్పిటల్లో ఉంటే డాక్టర్స్ మీకు చాలా బాగా ట్రీట్మెంట్ ఇస్తారు, టైం టు టైం మీకు ఫుడ్ పెడతారు, దగ్గరుండి ట్యాబ్లెట్స్ ఇస్తారు, ఎంతో కేరింగ్గా చూసుకుంటారు. మీరు హాస్పిటల్కి వెళ్ళడమే కరెక్ట్ అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో హాస్పిటల్ వాళ్ళు అంబులెన్స్ కూడా పంపిస్తారు. అలా అమర్ బలవంతంగా మనోహరిని హాస్పిటల్కి పంపించేస్తాడు. తిక్క కుదిరింది, లేకపోతే వాళ్ళిద్దరి ప్రేమ చూసి కుళ్ళుకుంటుందా అని చెప్పి ఆరు మనసులో అనుకుంటుంది. ఇక బాగి కూడా అమ్మయ్య ఈ మనోహరి ఇంట్లో లేకపోతే ఎంత ప్రశాంతంగా ఉందో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరో పక్క బాగి కాలికి దెబ్బ తగిలిందన్న విషయం తెలుసుకున్న రామ్మూర్తి పరుగు పరుగున ఇంటికి వస్తాడు. అప్పుడే లాన్లో అమర్ బాగీకి భోజనం తినిపిస్తూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరిని చూడగానే రామ్మూర్తి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. నాన్న అని చెప్పి రామ్మూర్తిని చూడగానే బాగి లేచి నిలబడిపోతూ ఉంటే, ఏ లూజు కూర్చో, నీ కాలికి దెబ్బ తగిలింది కదా అని అమర్ అంటాడు. రామ్మూర్తి బాగి దగ్గరికి వచ్చి, తల్లి ఇప్పుడు నీ కాలికి ఎలా ఉందని చెప్పి అంటూ ఉంటే, పర్వాలేదు నాన్న, నాలుగు రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుందన్నారు అని అంటూ ఉంటుంది. ఇప్పటి వరకు నీకు ఎలా ఉందో ఏంటో అని నేను చాలా భయపడిపోయాను, కానీ అల్లుడు గారు నేను ఇలా చూసుకుంటూ ఉంటే నా మనసుకి చాలా ఆనందంగా ఉంది అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. తర్వాత ఆరు రామ్మూర్తిని చూడగానే పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి, నాన్న ఎప్పుడొచ్చారో, ఎలా ఉన్నారో అని అడుగుతూ ఉంటే అమర్ బాగి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. అనామిక రామ్మూర్తిని హగ్ చేసుకోవడంతో ఆరు స్పర్శని గుర్తుపట్టిన రామ్మూర్తి కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. అమ్మ నువ్వు నువ్వు అని చెప్పి రామ్మూర్తి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే, అంకుల్ మీరు బాగి వాళ్ళ ఫాదర్ కదా, నేను కొత్తగా వచ్చిన కేర్ టేకర్ని, పిల్లలు మీ గురించి నాతో చెబుతూ ఉన్నారు, అందుకే బాగికి నాన్నైతే నాకు కూడా మీరు నాన్నే అవుతారు కదా, అందుకే మిమ్మల్ని నాన్న అని పిలిచాను, సారీ ఏమనుకోకండి అని చెప్పి ఆరు సారీ చెబుతూ ఉంటుంది. నాకు పుట్టకనే తల్లిదండ్రులు చనిపోయారు, అందుకే నాకంటూ నాన్నుంటే మీలాగే ఉంటారనిపించింది, తప్పుగా అనుకోకండి అని చెప్పి ఆరు అంటూ ఉంటే, అయ్యో పర్వాలేదమ్మా, నాకు కూడా నిన్ను చూడగానే నా పెద్ద కూతురే గుర్తొచ్చింది అని చెప్పి రామ్మూర్తి ఎమోషనల్ అవుతూ ఉంటే అప్పుడు అమర్ కూడా రామ్మూర్తి వైపు బాధగా చూస్తూ ఉంటాడు. నాన్న లోపలికి వచ్చి భోజనం చేసి వెళ్ళండి అని ఆరు పిలుస్తూ ఉంటుంది. లేదమ్మా, నా కూతుర్ని చూడాలని వచ్చాను, నా కూతుర్ని అల్లుణ్ణి ఇలా చూసిన తర్వాత కడుపు నిండిపోయింది, ఒక్కసారి పిల్లల్ని చూసి వెళ్తాను అని రామ్మూర్తి ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు. ఇక ఆరు రామ్మూర్తిని చూసి ఎంతగానో ఎమోషనల్ అవుతూ, నాన్నని చూసిన ఆనందంలో నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను, కొంచెం ఉంటే దొరికిపోయేదాన్ని అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక మొత్తానికి ఆరు మనోహరి కాలు విరగ్గొట్టడం, మనోహరి హాస్పిటల్కి వెళ్ళిపోవడం, బాగి అమర్ ఇద్దరు ఇంకా దగ్గర అవ్వటం ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.